మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, చాలా క్లారిటీతో రాబోయే 5 కాదు 10 కాదు కనీసం 15 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా పోటీ చేయాలి, గెలవాలి, దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాలి. దీనికి అందరం కష్టపడాలి. మీరందరూ చూస్తున్నారు, బాబు గారు 70 సంవత్సరాలు ఎంత పరిగెడుతున్నాడండి, పరిగెడుతున్నాడు లేదా? చచ్చిపోతున్నా నేను. ఆయన స్పీడ్ ఇప్పటికే అందుకోలేకపోతున్నారు బాబు. ఎనీ డౌట్ బాబు గారు? ఎనీ డౌట్ రా భయ్. మొన్న ఎవరు అడిగారు బాబు గారు సీక్రెట్ ఏంటంటే, నేను చెప్పాను అది ఒక 75 year old కాదురా భయ్, ముగ్గురున్నారు 20 సంవత్సరాల కుర్రోళ్ళు, ముగ్గురు పరిగెడుతున్నట్టుంది అది. ఆయన ఎక్కడా అసలు తగ్గేదే లేదు, చచ్చిపోతున్నాం మేము అందరం. నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ పూర్తి చేసుకున్నారు, ఢిల్లీకి వెళ్ళారు, మొత్తం ప్రిపేర్ అయ్యారు. సుమారుగా 5-6 కేంద్ర మంత్రులు కలుస్తున్నారు, కష్టపడుతున్నారు, చాలా సిస్టమేటిక్గా పనిచేస్తున్నారు. ఎందుకంటే